జై vaarahi Mata. Welcome to my channel Kalyan Sai talks. నిద్ర లేవగానే వీటిని చూస్తే అదృష్టం పట్టి సంపద పెరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారము అదృష్టము కలిసి రావాలి అంటే నిద్ర లేవగానే కొన్ని వస్తువులు చూస్తే మన దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుందని పురోహితులు అంటున్నారు. ఉదయం నిద్ర లేవగానే వీటిని చూస్తే అదృష్టము, వేటిని చూస్తే దురదృష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలు దేవతలు అంటారు కాబట్టి తులసిని చూస్తే మనకు అంతా మంచే జరుగుతుంది. చాలామంది నిద్ర లేవగానే అరచేతులను చూసుకుంటారో అలా అరచేతులను చూడటం తెలిసి చేసినా తెలియక చేసినా అదే మంచిది. తెల్లారే మేలుకో వస్తూ ఉండగానే హరిహరే అంటూ 11 సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఎందుకంటే మన చేతుల్లోనే లక్ష్మీదేవి కొలువుంటుంది కాబట్టి. నిద్ర లేచిన తర్వాత మంచం మీద నుంచి కాలు కింద పెట్టే ముందు భూమాతకు నమస్కరించాలి. ధర్మశాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వల్ల భూమాత నుంచి ప్రత్యక్షంగా ఆశీర్వాదాలు పొందుతాము. ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడి చిత్రం చూస్తే దేవా అనుగ్రహము మనకి కలుగుతుంది. నిద్ర లేవగానే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని చూస్తే మనం అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవడమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. నిద్ర లేవగానే అనుకోకుండా నెయ్యి, పెరుగు, తేనెను చూస్తే మాత్రం విపరీతమైన ఆదాయము అనేది పెరుగుతుంది. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే పక్షుల కిలకిల వినిపిస్తే ఆ రోజు శుభప్రదంగా మొదలవుతుందని మనము అర్థం చేసుకోవచ్చు. నిద్ర లేవగానే వేదమంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులను చూస్తే చాలా మంచిది. పడగదిలో అద్దం మాత్రము ఉంచుకోకూడదు. ఎందుకంటే పొద్దున్న నిద్ర లేవగానే అద్దంలో మనము ముఖాన్ని చూడరాదు. ఒకవేళ పడక గదిలో అద్దం ఉంటే రాత్రి పడుకునే ముందు దాన్ని కప్పి ఉంచండి. అలాగే విరిగిపోయిన వస్తువులు కూడా చూడకూడదు. నిద్ర లేవగానే ఎదుటి వాళ్ళ పాదాలను మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారికి దరిద్రము మీకు చుట్టుకున్నట్లే. దేవతల కొలువు ఉండే గోవును చూడటం వల్ల మంచి జరుగుతుంది. అలాగే నిద్ర లేవగానే జుట్టు మొత్తము విరబూసుకొని ఉన్నటువంటి మహిళను చూడరాదు. అలా చూస్తే మాత్రం దరిద్రదేవత తాండవిస్తుంది. అలాగే నిద్ర లేవగానే జుట్టు మొత్తము విప్పుకొని ఉన్నటువంటి మహిళను చూడరాదు. అలా చూస్తే మాత్రము మనకి దరిద్ర దేవత అనేది తాండవిస్తుంది. అలాగే నిద్ర లేవగానే చెప్పులు, చెట్టబుట్ట వీటిలో ఏది చూసినా దరిద్ర దేవత రోజంతా మీ దగ్గరే ఉంటుంది. అలాగే శుభ్రంగా లేని పాత్రలను, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అదృష్టము కలగదని మన పూర్వీకుల నమ్మకము.
తెల్లవారుజామున సుమంగళిని చూడటం కూడా చాలా మంచిది. మహిళలు నిద్ర మేలుకున్న వెంటనే నేరుగా వంటగదిలోకి వెళ్ళి పనులు మొదలు పెడతారు. కానీ వంటగదిలోని అపరిశుభ్రమైన పాత్రను నిద్ర లేచిన వెంటనే అస్సలు చూడకూడదు. అలా చూస్తే మనకంతా అశుభమే కలుగుతుంది. బొట్టు లేని ఆడపిల్లలను పొద్దున్నే అసలు చూడకూడదట. అలాగే ఉదయం నిద్రలేచి బయటకు రాగానే ఏమైనా తెల్లటి పక్షి కనిపిస్తే మాత్రం తొందరలోనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని దానికి సంకేతము. చాలామంది రాత్రి నిద్రించే ముందు కాళ్ళు కడుక్కొని తడికాళ్ళతో నిద్రపోతారు. కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే మాత్రం దరిద్రదేవత మనతో ఉన్నట్టే. కాబట్టి తప్పనిసరిగా పొడికాళ్ళతో నిద్రపోవాలి. చాలామంది ఇండ్లలో జంతువుల బొమ్మలు ఉంటాయి. ఉదయం లేవగానే జంతువుల బొమ్మలను చూడటము అస్సలంటే అస్సలు మంచిది కాదు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై vaarahi మాత, జై జై vaarahi మాత.